Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చాలా మంచి quotation అండి, చూసేద్దామా? ఇంకెందుకు లేటు, మన quotation లోకి మనం వెళ్ళిపోదాం. తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా చుక్క కూడా నిలబడవు. సముద్రం ఒడ్డున ఎలా పేరు రాసినా చెరిగిపోకుండా ఉండదు. మనల్ని ఇష్టపడని వ్యక్తులపై ఎంత ప్రేమ చూపించినా లాభం లేదు. నిజమే కదండి, తామరాకు మీద ఎన్ని నీళ్లు పోసినా నిలబడదండి. మనం అంటే ఇష్టం లేని వాళ్ళ మీద ఎంత ప్రేమగా మనం ఉన్నా సరే వాళ్ళు మన మీద ప్రేమగా ఉండరు. ఈ quotation మీకేమనిపించింది? సముద్రం ఒడ్డు మీదకి వెళ్ళి రాయండి, అది ఊరికినే చెరిగిపోతూ ఉంటుంది అలలకి. కాబట్టి మనం అలాంటి విధంగా వాళ్ళ మీద ప్రేమ చూపించడం, మన మీద మనకి ప్రేమ ఉండి మనకి నచ్చిన వాళ్ళ మీద ప్రేమ చూపిస్తూ వాళ్ళు కూడా మన మీద చూపిస్తూ ఉంటే బాగుంటుంది కదా. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు quotation పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికి అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మంచి కొటేషన్స్ అయితే పంపించండి. ఓన్లీ మెసేజెస్ చేయండి, కాల్స్ చేస్తే బ్లాక్ చేస్తానండి, ఏమనుకోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.